వీడియోలు తీసిన ఇవరిదాకా. ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది షోరూంలో. ఇక మొత్తం మిగతా గ్లాసులన్నీ బిహెచ్ సిరీస్ ఉన్నాయి. సిల్ టైరు, ఎం హాక్ ఇంజన్ ఇది. బండి బండకు బండి ఉంటుంది. యాక్సిడెంట్ అయిన బండికి ఏ దీనికైనా ఇట్లా మీకు ఈ డోరుకును బాడీ కూర్చునే మధ్యలో ఈ ప్లాస్టిక్ వెల్డింగ్ ఉంటుంది, ఇది రాదు. ఇది మనం గోరుతోటి గిచ్చితే మనకి ఇట్లా వెళ్ళింది చూసారా. ఇగో ఇది ఏంటంటే బండి బొందల పడ్డా ఏడబడ్డా ఎలాంటి సౌండ్ రాకుండా, ఒకవేళ తలిగినప్పుడు ఇదంతా ఓపెన్ అయింది అనుకోర్రి, ఓపెన్ అయితే ఇంట్లో మీకు వైబ్రేషన్ వచ్చినప్పుడు బండి ఎక్కడన్నా గుంతలలో పడ్డప్పుడు ఈ బాడీ మొత్తం క్రాక్లు వస్తూ ఉంటుంది. ఇది ఒరిజినాలిటీ ఉంది కాబట్టి అట్లా ప్రాబ్లం ఉండదు. ఇది ఒకటి మనం చూసుకోవాలి. ఇగో బీడింగ్లు ఒరిజినల్, ఇగో ఈ జాయింట్లు ఉంటాయి, ఇగో ఈ జాయింట్లు ఇదంతా ఒరిజినల్. వెనకాల ఇద్దరు, మంగట ముంగట ఇద్దరు, మధ్యలో ముగ్గురు, సెవెన్ సీటర్. T ten నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. డోర్లు అన్నీ ఒరిజినల్, ఏ డోరు ఎక్కడ ఎలాంటి రీప్లేస్ కాలే. ఫోర్ పవర్ విండోస్ ఇక్కడ ఇచ్చిండు సార్. వెనకాల డోర్లకు వెనకాల విన్ పవర్ విండోస్ ఉన్నాయి. టీ టెన్ అయినా నార్మల్ ఏసీ ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాలేదు. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. ఎనభై ఎనిమిది వేల ఆరు వందల ముప్పై ఏడు కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, జెన్యున్ రీడింగే.
బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. లోపల చేసి ఓకే, టూ సైడ్స్ చేసి మంచిగానే ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది. బ్యాటరీ రెండు వేల ఇరవై మూడు జనవరిలో వేసారు. బానట్ కూడా ఒరిజినల్ ఉంది సార్, బానట్ షోరూమ్ నుంచి వచ్చింది. దారా ఓకేనా అన్న, ఒక్క నిమిషం అవుతా, దుమ్ములేస్తుంది, ఒక్క నిమిషం. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు సెవెంటీన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Mahindra T U V T ten, T U V three hundred T ten. ఇది రెండు వేల పద్దెనిమిది రెండో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల పద్దెనిమిది మూడో నెలల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై మూడు. అన్నా దుమ్ము కాదే, సౌండ్ వస్తుంది, అలా రికార్డ్ అవుతుంది.
కాదు కాదు
ఒక్క రెండు నిమిషాలు. రెండు వేల పద్దెనిమిది రెండో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల పద్దెనిమిది మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై మూడు మూడో నెల వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు మూడో నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఎనభై వేల చిల్లర రీడింగ్ ఉంది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. Mahindra T U V three hundred T ten ఇది టాప్ మోడల్. దీని తర్వాత మోడల్స్ రాలే. టాప్ మోడల్ అయిన అయినప్పటికీ కూడా బండికి నార్మల్ ఏసీ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. Power steering, power windows, A B S brake, Bluetooth connection, music system, steering controllers, alloy wheels, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, నార్మల్ ఏసీ ఉంటుంది. సెవెన్ సీటర్ డీజిల్ బండి, లీటర్కు పదహారు పదిహేడు మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర
ఏడు లక్షల అరవై వేలు.
ఏడు లక్షల అరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. Mahindra T U V three hundred T ten top model బండి, కస్టమర్ ధర ఏడు లక్షల అరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇన్సూరెన్స్ ఉన్నాయి, టైర్లు నాలుగిటికి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, స్టెప్ని థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ మాత్రం ఒకటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. గవర్నమెంట్కు ఏ గవర్నమెంట్కు సంబంధించిన ఒక ఆఫీసర్ది. మీకు కావాలంటే ఇక్కడ డ్యూటీ దాని మీద క్లియర్గా రాసి ఉంది. కస్టమర్ ధర ఏడు లక్షల అరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోతా అంటే కూడా లోన్ ఆప్షన్ కూడా ఉంది, లోన్ కూడా పెట్టుకోవచ్చు. రెండు వేల పద్దెనిమిది రెండో నెల తయారైంది, రెండు వేల పద్దెనిమిది మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై మూడు మూడో నెల వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు మూడో నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ బండి, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. కస్టమర్ ధర ఏడు లక్షల అరవై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. అది రేకు సౌండ్ వస్తుంది అందుకే.
ఇప్పుడు ఎట్లా కనబడుతుంది బండి?